ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నీ జీవితంలో కొన్ని వ్యతిరేకంగా జరుగుతున్నాయి కదమ్మా, అవన్నీ కూడా నీ మంచికే. అర్థం కావడం లేదా? అయితే ఒక్కసారి నీ బాబా చెప్పే ఈ వాక్కు విను, తరువాత నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారి మాట విన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా ఆశ్చర్యం కలగవచ్చు. బాబా, నా జీవితంలో నాకు చెడు జరుగుతూ ఉంటే అది నీ మంచికే అంటావేంటి బాబా, ఏది నా మంచికి అనేటువంటి సందేహం ప్రతి ఒక్కరికి రావచ్చు. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, పూర్తిగా నేను చెప్పేది వినమ్మా. ఈ సాయి తండ్రి వాక్కుని పూర్తిగా విన్న తరువాత నీకే అర్థమవుతుంది తల్లి, అది ఎందుకు నీ మంచి కన్నాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మన జీవితంలో మనకు కొన్ని చెడు జరుగుతున్నట్టు అనిపిస్తుంటాయండి, కానీ అది నిజానికి అది మనకు చెడుకి కాదు, మన మంచికని మనం అర్థం చేసుకోవాలి. ఆ అర్థం చేసుకునే రోజును కూడా బాబాగారు తప్పకుండా తీసుకువస్తారు. కానీ ఆ క్షణంలో ఈ చెడు నాకే ఎందుకు జరుగుతుంది అనేటువంటి ఎంతో భయంతో లేదంటే ఎంతో ఆగ్రహంతో మనం ఆ దైవాన్నే దూషించడం జరుగుతుంది. నేను ఇన్ని పూజలు చేసినా, ఇన్ని పరిహారాలు చేసినా సరే నా జీవితం మారడం లేదు, ఈ చెడు నాకే ఎందుకు జరుగుతుంది అని ఆ ఆవేశంలో మనం చాలామందిని కూడా, ఎందుకంటే మనం సామాన్యమైనటువంటి మనుషులమే కదండి, మనకి కోపాలు ఉంటాయి. వాటిని ఏదో ఒక రోజు ఏదో ఒక సందర్భంలో తప్పకుండా మనం వ్యక్తపరుస్తాం. అది సాక్షాత్తు ఆ తండ్రి అయినా సరే భగవంతునికే తప్పవండి ఆ దూషణలు. ఎందుకంటే ఎవరినైతే మనం ఎక్కువగా అభిమానిస్తామో, ఎవరినైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో, ఎవరి మీదైతే మనం ఎక్కువగా నమ్మకం పెట్టుకుని ఉంటామో వారి మీదే మనం కోప్పడతామని మనం ఎన్నోసార్లు చెప్పుకొని ఉన్నాం. మరి మనం ఎంతో ఇష్టంగా పూజించేటువంటి బాబాగారు మనం మనం అడిగింది, మనం ఏదైతే బాబాగారిని కోరుకున్నామో మనం కోరుకున్నది బాబాగారు మనకు చేయకపోగా మనకు చెడు జరిపిస్తున్నారు అని మన మనసుకి ఎప్పుడైతే అనిపిస్తుందో మనకే తెలియనటువంటి ఒక ఆవేశం, ఒక కోపం మన మనసుని కమ్మేస్తుందండి. ఆ కోపంలో ఆవేశంలో ఏవేవో అనేస్తాం, అది ఎవరినైనా సరే. మనం ఎక్కువగా బాబాగారిని పూజించుకుంటూ ఉంటాం కాబట్టి, ఆ తండ్రినే నమ్ముతూ ఉంటాం కాబట్టి మొట్టమొదటి కోపం ఆ తండ్రికే దక్కుతుంది. నానా మాటలు అంటాం.
ఏదో ఒక పరిస్థితి మనకు తప్పకుండా వస్తుందండి. అలాంటిది ప్రతి ఒక్కరి జీవితంలో రాకపోవచ్చు, కానీ కొంతమందికి అయితే అలాంటి పరిస్థితి తప్పకుండా ఎదుర్కోవాల్సిన ఆ పరిస్థితి అయితే వస్తూ ఉంది. ఆ క్షణంలో మనం వెనక ముందు ఏమీ ఆలోచించకుండా అప్పటి వరకు బాబాగారు మనకి ఏం చేశారు అవన్నీ కూడా మర్చిపోయి నాకు ఇది ఎందుకు చేయలేదని ఆయన్ని దూషిస్తూ ఉంటాం. దాని గురించే ఈరోజు బాబాగారు చెబుతూ ఉన్నారు. మనం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకు కొన్ని చెడు చెడు సంకేతాలు మనకు కనిపిస్తూ ఉన్నాయంటే మన జీవితంలో చెడు జరగడానికి మాత్రమే కాదు, వాటి ద్వారా మనం జాగ్రత్త పడి ఒక మంచి దారిని ఎన్నుకునేలాగా ఆ సంకేతాలు అనేవి మనకు ఉపయోగపడతాయండి. ఆ విధంగా బాబాగారు ఆ సంకేతాలను మనకు చూపిస్తారు. అవి చెడుగా మనకి కనిపిస్తాయే కానీ మన జీవితం పైన చెడు ప్రభావం చూపవు. ఏదేమైనప్పటికీ బాబాగారు చివరికి తన బిడ్డలకు మంచే చేస్తారండి. మంచి జరిగే విధంగానే ఆ సంకేతాలను పంపిస్తారు. ఎటువంటి పరిస్థితులు మనకు సృష్టించినా సరే చివరికి వాటి ద్వారా మనకు మేలు జరిగేలానే బాబాగారు తన బిడ్డలను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదిస్తారు. అయితే ఇవన్నీ కూడా మనకు అర్థం అవ్వాలంటే ఈరోజు బాబాగారు చెప్పేటువంటి ఈ చక్కటి సందేశం అయితే మనం విని తీరాల్సిందే. అయితే ఈరోజు బాబాగారు ఏమంటున్నారో తెలుసా అండి? తల్లి, ఎవరు నీకు తోడుగా ఉన్నా లేకున్నా నీ సాయిని నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. అవును బిడ్డ, నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా దానిని చెడుగా స్వీకరించకు. ఎందుకంటే దాని వెనుక ఒక పరమార్థం ఉంటుంది. అది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో తప్పకుండా దాని గురించి నీకు తెలుస్తుందమ్మా. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడూ తోడు నీడగా ఉంటాను బిడ్డ. నా బిడ్డలకు ఎంత కష్టం వచ్చినా నేను వారి చెయ్యిని మాత్రం వదలను. సాయి అని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి నేను క్షణంలో నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను. నాకు ఎలాంటి పూజలు అవసరం లేదు. భక్తి ఉన్న చోటనే నేను కూడా నివాసం ఉంటాను బిడ్డ. నా భక్తుణ్ణి నేను ఎన్నటికీ పతనం కానివ్వనమ్మా. నా రెండు చేతులను చాచి నా బిడ్డలను ఆదుకుంటాను. నా బిడ్డలు ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే నేను వారితోనే ఉంటాను. నేను మీ తల్లి తండ్రిని, మీ శ్రేయోభిలాషిని, అన్నీ నేనే బిడ్డ. నీకు మంచి దారిని చూపే నీ గురువుని కూడా నేనే. ధైర్యంగా ఉండమ్మా. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరు కాపాడుతారు చెప్పు? నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోతాయి. అది ఎప్పుడా అని నిరాశ చెందకు తల్లి. అతి త్వరలోనే నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయమ్మా. నీకు సకలం చేకూరుతాయి.
ఇకపై నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులు నీ నుండి దూరంగా వెళ్ళిపోతాయి బిడ్డ. వాటిని నీకు కనబడనివ్వకుండా తరిమేస్తాను. ఇక నువ్వు భయపడకు తల్లి. ఎప్పుడూ కూడా కన్నీటి కళ్ళతో బాధపడకు. చెప్పాను కదమ్మా, నీకు తోడుగా ఎవరున్నా లేకున్నా ప్రతి క్షణం నేను నీకు తోడుగా ఉంటాను. చూడు తల్లి, నీకు ముందు చెప్పినట్టుగా నీ జీవితంలో కొన్ని నీకు చెడు అనిపించవచ్చు, కానీ అవి చెడు చేయడానికి మాత్రం కాదు. నీ జీవితంలో నీకు మంచి జరగడానికే అదే అలా జరుగుతుంది. అర్థం కాలేదు కదా? నీకు ఒక చిన్న కథ చెబుతాను విను. అప్పుడు నీకే అర్థమవుతుంది బాబాగారు ఎందుకు ఇలా అన్నారు. నా జీవితంలో నాకు చెడు జరిగితే దాని ద్వారా నాకు భవిష్యత్తులో మంచి జరుగుతుంది అని బాబాగారు అంటున్నారు. అది ఏ విధంగా సాధ్యమని నీ మనసులో ఒక సందేహం ఉంది కదా. ఆ సందేహానికి సమాధానమే ఈ చిన్న కథ. చూడు తల్లి, ఒక రాజ్యంలో ఒక గొప్ప రాజు ఉండేవారు. అతనికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. అతనికి ఎంతో నమ్మకమైనటువంటి ఒక మంత్రి ఉండేవారు. రాజుగారు ఏది చేయాలన్నా మంత్రి సలహా ప్రకారమే చేసేవారు. అయితే ఒకరోజు ఆ రాజు కత్తిసాము సాధన చేసే సమయంలో ప్రమాదవశాత్తు మధ్య ఉన్న వేలు తెగిపడిపోయింది. దానికి రాజుగారు ఎంతో బాధపడ్డారు. దానికి చికిత్స చేస్తూ మంత్రిగారు ఇలా అన్నారు, ఏమో ఆ భగవంతుడు ఏమని నిశ్చయించాడు, ఏది జరిగినా మన మంచికే తీసుకోవాలి అన్నారు. దీనితో రాజు ఎంతో కోపోద్రిక్తుడయ్యాడు. వెంటనే ఎంతో కోపంగా పైకి లేచి, నా వేలు తెగి పడిపోవడం నా మంచి కోసమా, నా శ్రేయస్సు కోసమా? అయితే నిన్ను కూడా చెరసాలలో బంధిస్తాను, ఇది కూడా నీ మంచి కోసమే అనుకో అని ఎంతో కోపంగా మాట్లాడుతూ పక్కన ఉన్న భటులను పిలిచి ఈ మంత్రిని బంధించండి అని చెప్పారు. అప్పుడు కూడా ఆ మంత్రి రాజు మాటను శిరసావహించాడు. ఏమో ఆ భగవంతుడు ఏమి తలిచాడు, ఇది కూడా నా మంచి కోసమే ఏమో అనుకుని సంతోషంగా చెరసాలలోకి వెళ్ళాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రాజు తన భటులతో సహా అడవికి వేటకి వెళ్ళడం జరుగుతుంది. ఆ అడవిలో కొంత దూరం నడవగా అక్కడ ఉన్న కొంతమంది మాంత్రికులు ఈ భటులను ఆ రాజును బంధించడం జరుగుతుంది. బంధించి వారి గురువు దగ్గరకు వారిని తీసుకువెళతారు. ఆ మంత్రగాళ్ల గురువు తాంత్రిక విద్యలో నిపుణుడు. అయితే ఆ తాంత్రిక విద్య నేర్చినవాడు ప్రపంచాన్నే జయించాలన్నటువంటి అత్యాశతో ఒక ఉన్నత వంశస్థులైనటువంటి ఒకరిని నరబలి ఇవ్వాలని దీక్ష పూనాడు.
అప్పుడు ఈ రాజు అతనికి ఒక బహుమతిగా కనిపించాడు. వెంటనే ఈ భటులందరినీ వదిలేయండి, వీరు పూజకు పనికిరారు, అయితే ఈ రాజుని తీసుకువచ్చి బలిపీఠం మీద నిల్చోబెట్టండి అని తన శిష్యులను ఆదేశించడం జరుగుతుంది. వెంటనే ఆ మాంత్రికుని శిష్యులు రాజుని బడబడ లాక్కొని వచ్చి ఆ బలిపీఠం మీద నిలుచోబెడతారు. ఇక పూజకు సిద్ధం చేసిన ఆ తంత్రగాడు బలికి సిద్ధం చేయమని తన శిష్యులను ఆదేశిస్తాడు. ఇక రాజుని ఆ బలిపీఠం మీద నిలుచోబెట్టి శిరస్సు ఖండించేటువంటి సమయంలో ఆ మాంత్రికుడు రాజుకి ఒక వేలు లేదని గమనిస్తాడు. వెంటనే బలి ఆపండి, ఈ బలి ఇస్తే ఆ తాంత్రిక దేవత ఆగ్రహిస్తుంది, ఎందుకంటే ఇతడు ఒక అంగవైకల్యం కలిగిన వాడు అని ఆ మంత్రగాడు చెబుతారు. ఎందుకంటే రాజుకి మధ్యన ఉన్న వేలు తెగిపోయింది కదా, అందు కారణంగా ఆ బలికి అతను అనర్హుడు అని అతనిని వదిలివేయడం జరుగుతుంది. ఇప్పుడు అర్థమైందా అండి? ఆ వేలు పోవడం కారణంగానే ఆ రోజు ఆ రాజు బతికాడు. అప్పుడు ఆ రాజుకి తన మంత్రి చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఏది జరిగినా మన మంచి కోసమే, ఆ భగవంతుడు మన మంచి కోరే ఏదైనా జరిపిస్తాడు అని. నిజమే కదా, నాకు ఆ రోజు ఈ వేలుగాని తెగకపోయి ఉంటే ఈరోజు నా ప్రాణమే పోయి ఉండేది అని వెంటనే వెళ్ళి మంత్రిని చెరసాల నుంచి బయటకు తీసుకువస్తారు. ఆ తరువాత మంత్రిని ఒక మాట అడుగుతాడు రాజుగారు. చూడు మంత్రివర్య, దేవుడు నాకు మంచే చేశాడు. నా వేలు పోగొట్టడం కారణంగా నాకు జీవితాన్ని ప్రసాదించాడు. మరి నీకు జరిగిన మంచేమిటి? అనవసరంగా నువ్వు చెరసాలలో ఇన్ని రోజులు బందీగా ఉన్నావు కదా అంటే, దానికి మంత్రి ఒక చిరునవ్వు నవ్వి ఈ విధంగా సమాధానం చెబుతాడు. రాజా, మీరేమన్నారు? ఆ తంత్రగాడు ఉన్నత వంశస్థులలో ఒకరిని బలి ఇవ్వాలని కోరారు కదా. ఒకవేళ నేను ఆ రోజు మీతో ఏమీ మాట్లాడకపోయి ఉంటే, నన్ను మీరు చెరసాలలో బంధించకపోయి ఉంటే తప్పకుండా ఈరోజు నన్ను మీతో పాటు వేటకు తీసుకువెళ్ళేవారు కదా. మరి మిమ్మల్ని వదిలేసిన వారు నన్ను బలి ఇచ్చేవారు కదా అని చాలా చిరునవ్వుతో రాజుకి ఈ విధంగా సమాధానం చెప్పాడు. అప్పుడు రాజుకి అర్థమవుతుంది, నిజమే కదా, మంత్రి గారిపై నాకు కోపం రాకుండా ఉంటే, ఆయన్ని చెరసాలలో బంధించకుండా ఉంటే తప్పకుండా ఈరోజు నాతో వేటకు తీసుకువెళ్ళి ఉండేవాడిని. అప్పుడు నన్ను వదిలేసిన వారు ఉన్నత వంశస్థుడైన మంత్రి గారిని బలి ఇచ్చేవారు కదా. నిజమే, ఆ భగవంతుడు ఏది చేసినా తన బిడ్డల కోసమే చేస్తారని ఆ రోజు మంత్రి గారిని క్షమాపణ కోరి ఆ భగవంతునికి ధన్యవాదాలు చెప్పుకుంటారు తన ప్రాణాలు కాపాడినందుకు.
అర్థమైందా అండి? ఏది జరిగినా మన మంచికే అని బాబాగారు ఎందుకు చెప్పారు? అందుకే మన జీవితంలో మనం ఎంత కష్టపడినా, ఎంత పాటుపడినా ప్రతి ఒక్కటి మనకు వ్యతిరేకంగా జరుగుతుంది అంటే దాని కారణంగా భవిష్యత్తులో మనం ఏదో సాధించబోతున్నామని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఏది ప్రయత్నించకుండా ఉంటే చెడే జరుగుతుంది, కానీ ప్రయత్నించినా సరే చెడు జరుగుతుంది అంటే దాని ద్వారా దాని ద్వారా పొందబోయేటువంటి ప్రయోజనం మనకు ఎన్నో రెట్లు ఎక్కువ ఉంటుందని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. అందుకే ప్రతి ఒక్క దానికి మీరు నిరుత్సాహపడిపోవద్దు, దీనంగా అక్కడే కూర్చుని ఆగిపోవద్దు. అంతా మన మంచికే చేస్తున్నారు బాబాగారు. నేను ప్రతిరోజు నా కోరికలను, నా ఇష్టాలను, నాకు ఏది కావాలో అవన్నీ కూడా బాబాగారికి చెబుతున్నా కదా, చెబుతున్నా సరే ఇలా జరుగుతూ ఉన్నాయంటే బాబాగారు కేవలం నా కోసం మాత్రమే ఇది చేస్తూ ఉన్నారు, దీనిలో ఏదో పరమార్థం ఉంది. కేవలం మనం చేయవలసింది నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, నేను చేసే ప్రతి పనిని బాబాగారికి చెప్పుకోవడం, ప్రతిఫలం ఆ తండ్రి దయ అని ఎప్పుడైతే మనం మన జీవితాన్ని కొనసాగిస్తామో మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తాం. మనం నమ్మలేని విధంగా మన భవిష్యత్తు మారిపోతుందండి. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.